ఓం శ్రీ సాయిరామ్. నా పేరు బండారుపల్లి నాగేశ్వరరావు. నా భార్య పేరు బండారుపల్లి నాగమ్మ. నా పెద్ద అబ్బాయి పేరు బండారుపల్లి చైతన్య. వాళ్ళ పిల్లల పేర్లు, భార్య పేరు, పిల్లల పేర్లు మంజుల, రేవంత్. తర్వాత మా చిన్న అబ్బాయి పేరు తులసీదాసు, భార్య పేరు సౌజన్య, వాళ్ళ కొడుకు ప్రేమసాయి. అంతే.
సత్యసాయిబాబా వారిని మీరు ఫస్ట్ ఎలా గుర్తించారు?
సత్యసాయి బాబాని నాకెవరో చెప్పారు. సత్యసాయి బాబాని ఎప్పుడో దర్శించుకోవాలని అనుకుంటున్నాను. అనుకుంటుంటే నాకేమైందంటే 1999లో నాకు న్యూమోనియా జబ్బు వచ్చింది. దరిదాపు ఒక సంవత్సరం నేను అసలు చచ్చిపోతా అనుకున్నాను. కానీ దేవుడి దయ వల్ల ఆ అంతకుముందు ముమ్మిడివరం బాలయోగి దర్శనం చేసుకున్నాను చాలాసార్లు. ఒక 18 సంవత్సరాలు ముమ్మిడివరం బాలయోగి దర్శనం చేసుకున్నాను వరుసగా, ప్రతి సంవత్సరం చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 10 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. ఆ 10 సంవత్సరాల గ్యాప్ తర్వాత సత్యసాయి బాబాని అంతకుముందు 2000 కంటే ముందు 10 సంవత్సరాల ముందు నేను సత్యసాయి బాబాని చూడాలి, సత్యసాయి బాబాని దర్శించుకోవాలి అనుకుంటాను. నాకు మా ఊరు పక్కన చింతకానం ఉంది, మా జగన్నాథపురం చింతకాని మండలం చింతకానం ఉంది. ఆ చింతకానంలో డాక్టర్ కృష్ణ చెప్పిండు ఫస్ట్ నాకు. ఆయన పుట్టపర్తి పోయి స్వామిని దర్శించిండు. ఆయన చెప్పిండు, స్వామి దగ్గర బాగుంటుంది, సైలెన్స్ ఉంటుంది అని చెప్పిండు. ఇంకా తర్వాత ఇంకా కొంతమంది చెప్పారు, స్వామిని దర్శించుకోవాలనుకుంటున్నా. అనుకునే టైంలో నాకు న్యూమోనియా వచ్చింది. న్యూమోనియా వచ్చి చాలా ఇబ్బంది పడ్డా. ఆ న్యూమోనియా వచ్చి అప్పుడే 1999లో ఆగస్టులో వచ్చింది నాకు. 2000 సంవత్సరం మార్చి నెల కంటే ముందు ఫిబ్రవరిలో ఈ మన రామచంద్రరావు గారు, రాంప్రసాద్ గారు, తాడూరు వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరూ వచ్చారు. బస్సులు వేస్తాను పుట్టపర్తికి రావాలన్నారు. సరే రెడీ అయ్యాను. నేను కూడా వెళ్ళాలనుకున్నా, రెడీ అయ్యాను. అయితే నాకు బాగా నీరసం ఉంది, నడవలేకపోతున్నాను. అయినా సరే తప్పకుండా స్వామిని చూడాలని నేను బయలుదేరాను. ఆ రాత్రల్లా నాకు నిద్రలేదు, ఎందుకో కానీ నిద్ర పట్టలేదు. పొద్దున్న నా భార్య దరిదా 3:00 రాత్రి నా భార్యకి చెప్పిన, నేను పోనే పుట్టపర్తి పోలే, నేను చేతకాట్లేదు అన్నా. మళ్ళీ ఎందుకో పొద్దున్నే మొహం కడుక్కునేటప్పుడు, బ్రష్ చేసుకునేటప్పుడు నా భార్యకు నేను పుట్టపర్తి వెళ్తా, నేను తప్పకుండా స్వామిని చూడాలను అన్నా. సరే మంచిదాన్ని. సరే నేను అంతా రెడీ అయినా ఒక అతను మా ఊరు అతనే నాకు కబురు చేసిండు రమ్మని. సరే వస్తున్నానన్న. ఇక బ్యాగ్ బీగ్ అంత చదువుకొని ఇంకా బస్సు దగ్గరికి పోయినా. ఇక ఆ బస్సులో వెళ్ళిపోయా. పుట్టపర్తి వెళ్ళిన తర్వాత పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర బస్సు ఆగింది. బస్సు ఆగితే అక్కడ రాంప్రసాద్ గారు ఉన్నారుగా, అందరు దిగి మొహాలు కడుక్కొని టీ తాగండి కొంచెం అన్నారు. సరే మంచిదని నేను ఇక లేవబోతుంటే అసలు నాకు లేవటానికి శక్తి రావట్లేదు, అస్సలు. ఇక అంతా కూడా తీసుకొని నన్ను ఎవరైనా లేపితే బాగు అనుకుంటాను, బాగా పక్కగా అయిపోయాను అసలు. ఇక శక్తి కూడా తీసుకొని అది పట్టుకొని అట్లా పట్టుకొని చిన్నగా లేచి అట్లా బస్సు దిగా. అక్కడ బస్సు దిగి కాలు పెట్టా, అంతే. కాలు పెట్టాక ఒళ్ళు చల్లరిచ్చినట్టు అనిపించే మంచిగా ఉంది. ఇక మంచిగా ఉన్న గంట మొహం కడుక్కున్నాం, టీ తాగినాం అక్కడ. ఇక మళ్ళీ బస్సు ఎక్కింది, పుట్టపర్తి స్వామి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్ చూపించారు, రూమ్ దగ్గరికి పోయినాం. అక్కడి నుంచి ఇక స్నానాలు చేయాలన్నారు. స్నానాలు చేసిపోవాలన్నారు. కొంతమంది స్నానాలు చేస్తారు, కాదు కాదు ఎట్లనే పోవాల్సిందే అని మేము కొంతమంది పోయి స్వామి దర్శనం చేసుకొని వచ్చాము. స్వామి బ్రహ్మాండంగా దర్శనం అయింది. ఇంకా ఆ తర్వాత తెల్లవారి శివరాత్రి, ఆ శివరాత్రి రోజున ఉదయం దర్శనం అయింది. రాత్రి స్వామి శివలింగం తీశారు, అది కూడా మంచిగా దర్శనం అయింది, బాగుంది. అక్కడ మిరాకిల్ నాకేమనిపించిందంటే అక్కడ దిగంగానే నాకు ఒక విధమైన శక్తి వచ్చింది స్వామి దయ వల్ల. ఆ శక్తితో ఇక నేను పూర్తిగా స్వామి దగ్గర ఉన్నంతసేపు మంచిగానే ఉన్నా. 3ంటికే స్నానం చేసి క్యూలోకి పోయేది, వాళ్ళందరినీ లేపినా లేవకపోయేది, అనేది వాళ్ళంతే ఉండేది. నేను పోయి క్యూలో ఉండి దర్శనం చేసుకునేది, అట్లా జరిగింది. ఇక ఆ తర్వాత దరిదాపు 35 సార్లు పోయింది. మళ్ళీ 2001 సంవత్సరంలో మన తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు పుట్టపర్తి పోదాం, అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, అక్కడ నా భార్యకు గుండె నొప్పి చూపించుకుందామని అక్కడ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అక్కడ చూపించి మంచిగా మందులు వాడారు, మందులు రాశారు, మందులు తీసుకున్నాం. ఇక స్వామి దర్శనం చేసుకున్నాం, మంచిగా 2-3 రోజులు ఉన్నాం. తర్వాత మళ్ళీ వచ్చింది. అది
35 సార్లు స్వామి దర్శనం చేసుకున్నారు సార్?
35 సార్లు వచ్చింది నేను స్వామి పుట్టపర్తి స్వామి దర్శనం చేసుకున్నా.
ఓకే.
ఇక ఎప్పుడు శివరాత్రికి అప్పుడప్పుడు వచ్చేది.
ఉమ్.
స్వామి శివలింగం తీసేది అంతా మంచిగా చూసిన. ఒకసారి పుట్టపర్తి యాత్ర బస్సులు పెట్టారు మనోళ్ళు.
ఉమ్. ఉమ్.
బస్సులు పెడితే ఆ బస్సుల్లో
ఉమ్.
వచ్చి ఎన్నోసార్లు సేవకు పోయి నేను కూడా 5-6 సార్లు దరిదాపు 10 రోజులు సేవ.
ఉమ్. ఓకే.
10 రోజులు సేవ పోయినా అప్పుడు కూడా స్వామి ఉన్నప్పుడు స్వామి దర్శనం అయ్యేది.
ఉమ్. ఉమ్.
స్వామి అక్కడ కూర్చోగానే మమ్మల్ని అందరినీ అక్కడ కూర్చోబెట్టి సేవాదులకి మంచిగా విభూది ప్యాకెట్, స్వామి ఫోటో ఒకటి, ఒక స్వీటు అవన్నీ ఇచ్చి
ఉమ్. ఉమ్. స్వామివారి పాద నమస్కారం ఎప్పుడన్నా దొరికిందండి? ఆ.
జరగలేదు. స్వామి విభూతి నాకు పెట్టలేదు.
ఆ.
ఎప్పుడు పాద నమస్కారం అయితే జరగలేదు.
ఓకే.
కానీ స్వామి అనుగ్రహం నాకు ఉంది, తప్పకుండా ఉంది.
ఫుల్ 100% ఉంది.
ఉంది ఉంది.
100%. ఓకే. ఉమ్. అమ్మ కూడా ఇద్దరు కలిసి వెళ్ళలేదండి పుట్టపర్తికి?
ఇద్దరు కలిసి కూడా వెళ్ళాము.
వెళ్ళలేదు. ఓకే.
ఎన్నోసార్లు పోయాం.
ఉమ్. మీ పిల్లలు కూడా వచ్చారండి?
మా పిల్లలు ఒకసారి నేను పిల్లలు రావాలి.
ఆ. పిల్లలు రాలేదు. ఓకే. ఉమ్.
తులసి చాలాసార్లు వెళ్ళాడు.
ఉమ్. ఉమ్. ఓకే. మీకు ఎట్లుంది అసలు సాయి సంస్థలో ఇన్ని సంవత్సరాలుగా మీరు సర్వీస్ చేస్తున్నారు, మీకు ఎట్లా?
నాకు బ్రహ్మాండంగా ఉంది.
ఆ.
సాయి దయ వల్ల నాకు చాలా బాగుంది.
ఆ. ఉమ్. అంతా అంతా
స్వామి అనుగ్రహం అంతా అనుకుంటున్నాను.
ఓకే. ఉమ్.
అది
ఈ భావితరాలకి, యువతకు కానీ ఈ సత్యసాయి సంస్థకి మీరేమన్నా సందేశం ఇవ్వగలరా, చెప్పగలరా?
బాగా
ఈ సాయి సంస్థకి యువతకు కానీ ఈ సంస్థకి కానీ మీ అనుభూతి ఏమన్నా చెప్పగలరా?
సాయి సంస్థల్లో అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఉమ్.
యువత కూడా సాయి సంస్థల్లో చేరి సాయి సేవలో పాల్గొని తరించాలని నా అభిప్రాయం.
ఉమ్. ఉమ్. ఓకే.
అది
ఉమ్. ఇప్పుడు మన ఊర్లో భజనలు, స్వామి కార్యక్రమాలు అవి అన్నీ చేస్తారు.
నేను మా ఊరు కన్వీనర్, భజన కన్వీనర్.
ఓకే. ఉమ్.
చాలా సంవత్సరాలు భజన చేశాను.
ఉమ్.
కానీ భజనకి ఇప్పుడు ఎవ్వరు రావట్లేదు, ఒక్కళ్ళు కూడా రావట్లేదు.
ఓకే. ఉమ్.
ఇక ఎంత పిలిచినా ఎవ్వరు రావట్లేదు. పిల్లలు వచ్చే ఇంతకుముందు ఆ పిల్లలు కూడా రావటం బంద్ అయింది.
ఆ. ఓకే.
ఇక బంద్ అయిన తర్వాత ఇక నేను కూడా
ఉమ్. ఉమ్.
ఏం చేస్తాం మరి, ఎవరు రాను
ఉమ్. మన సాయి సంస్థ సభ్యులు రావట్లేదండి, మరి భజన నడవట్లేదని ఇట్లా ఏమన్నా అడగలేదండి సార్?
అడుగుతున్నారు కానీ మరి భజనకి ఎవరు రావట్లేదు సార్ అని చెప్తున్నారు.
ఆ. ఆ. ఆ.
అంతే.
ఓకే. ఉమ్. ఓకే. మొత్తానికి అంతా స్వామిదే, అంతా మంచి బాగుందంటారు అంతా.
అంతా స్వామి దయ.
ఉమ్. Okay sir. Sairam sir.
Sai Sathya Sai Baba సేవకి
Sairam Sairam.
మా ఊళ్ళో కొంతమందిని తీసుకెళ్ళా, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళా. సత్యసాయిబాబా అక్కడ 10 రోజులు ఉండాలి, 10 రోజులు సేవ చేసి తర్వాత మళ్ళీ రావటం. అట్లా ఎంతోమందిని సత్యసాయిబాబా దర్శనానికి తీసుకెళ్ళా. ఆ బస్సుల్లో కొన్నిసార్లు మేము స్పెషల్గా ఒక బస్సు వేసి ఒక 35 మందిని తీసుకుపోయినాం.
ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళారన్నారు, హాస్పిటల్ సేవకి తీసుకెళ్ళారన్నారు.
ఇంకా
హాస్పిటల్.
ఒకసారి తాడూరు వెంకటేశ్వరరావు గారు ఒక అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే ఆ అబ్బాయికి గుండెలో హోల్ ఉంది. హాస్పిటల్కి తీసుకెళ్ళా. సో పుట్టపర్తి సత్యసాయిబాబా హాస్పిటల్కి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ చూపించితే అంతకుముందు ఆ అబ్బాయి చిన్నప్పుడు అక్కడ చూపించుకున్నాడట. ఆ ఫైల్ అంతా తీసి చూశారు. చూసి నీకు హోల్ ఉంది గుండెలో, నీకు ఆపరేషన్ చేయాలి, ఇప్పుడు చేయొచ్చు అన్నారు. ఇక అన్న తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిపించారు, వచ్చారు. ఇక తర్వాత వాడు అందులో జాయిన్ అయ్యిండు. ఇక నన్ను వెళ్ళిపోమంటే నేను వచ్చేసాను.
ఓకే.
మంచిగా ఆపరేషన్ అయింది, మంచిగానే ఉండి ఇప్పుడు.
ఎన్ని సంవత్సరాల కింద సాయిరాం?
అది ఒక 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయింది.
ఓకే.
10 సంవత్సరాలు అవుతాయి.
ఎన్ని సంవత్సరాలు బాబు అండి అప్పుడు బాబు?
ఆ అబ్బాయి 19 ఏళ్ళు ఉంటాయి.
అందరూ ఉంటే ఓకే.
19 ఏళ్ళు ఉంటాయి అబ్బాయికి.
ఇప్పుడు మీరు కలుస్తారా అండి ఆ బాబు ఎప్పుడన్నా?
ఇంకా కలవలే, ఎప్పుడు కలవలే.
ఏ ఊరు సాయిరామ్ది?
ఆ అబ్బాయిది అసలు కొదుమూరు, మా ఊరు పక్కనే కొదుమూరు.
కొదుమూరు. ఓకే.
అయితే ఆ అబ్బాయి అక్కడ వేరే చోట ఉంటాడు.
ఓకే.
అది
చాలా సంతోషం.
అట్లా.
ఇంకోసారి ఇంకా స్వామికి సంబంధించిన విషయాలు ఏమన్నా?
ఇంకా స్వామికి సంబంధించే విషయాలు చాలా ఉన్నాయి. ఇంకా స్వామికి సంబంధించి ఇక్కడ Khammam లో కూడా సేవా కార్యక్రమాలకు అప్పుడప్పుడు వెళ్ళా, అప్పుడప్పుడు వెళ్తున్నా.
ఓకే. ఏమేమి కార్యక్రమాలకు వెళ్ళారు సార్ ఇంతకుముందు?
సేవ ఊళ్ళో, గ్రామాల్లో సేవకి వెళ్ళా.
ఊళ్ళో సేవలకి. ఓకే. Okay. Okay sir. Sairam sir.
సరే.
Sairam.